Okay ma'am. అంటే ఓకే.
మంచిగా తినాలా.
ఓకే మ్యామ్, ఫైనల్గా అంటే ప్రేక్షకులు కానీ మేమైనా మీలాగా మేము కూల్గా కోపం రాకుండా ఇట్లా అంటే అన్నిటికీ స్మూత్గా ఉండాలంటే, మేము మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు ఆ డే మొత్తం కూల్గా ఉండాలంటే మీరు చెప్పే చిన్న టిప్.
ఆ! హ్మ్. నేను ఎప్పుడూ కూల్‌గా ఉంటాననేది నిజం కాదు. ఎమోషన్స్ నాకు కూడా I experience sudden rush ఉంటుంది ఎమోషన్స్‌ది.
ఓకే.
కానీ దాని పట్ల అవగాహన, అవేర్‌నెస్ ఉండడం వల్ల దాన్ని బెటర్‌గా హ్యాండిల్ చేసుకోగలుగుతున్నా. దాని గురించి నేర్చుకోవడం వల్ల.
ఓకే.
సో, కోపం అనేది వచ్చినప్పుడు మనం గట్టిగా అరిచి, వస్తువులు పగలగొట్టి, కంప్లెయింట్ చేసి, అరిచి, గీపెట్టి గొడవన్నా పెట్టుకోవచ్చు. లేదా నాకు ఈ విషయం వల్ల ప్రాబ్లమ్ అవుతుందని మెల్లగా కూర్చొని చెప్పి, దాన్ని రిలీజ్ చేయడానికి మనం ఫిజికల్ యాక్టివిటీ ద్వారా దాన్ని రిలీజ్ చేయొచ్చు. ఒక స్ట్రెస్ బాల్‌ని యూజ్ చేసి స్ట్రెస్ రిలీజ్ చేయొచ్చు. రకరకాల ఫార్మ్స్ ఉన్నాయి.
ఓకే.
సో, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఇంత కూల్‌గా ఎలా ఉండగలుగుతానంటే, నా రొటీన్‌లో ఎర్లీ వేకప్ టైమ్ ఉంటుంది. ఒక 2, 3 అవర్స్ నాతో నేను స్పెండ్ చేయందే బయట ప్రపంచంలోకెళ్ళను.
ఓకే.
సో, మార్నింగ్ లేవడంతోనే ఒక మెడిటేషన్ రొటీన్ ఉంటుంది. వార్మప్ రొటీన్ ఉంటుంది. వర్కౌట్ రొటీన్ ఉంటుంది. రీడింగ్ రొటీన్ ఉంటుంది. రైటింగ్ రొటీన్ ఉంటుంది. సో, మీ డేని మీరు బెటర్‌గా డిజైన్ చేసుకోవడం వల్ల మీ ఎమోషన్స్‌ని మీరు బెటర్‌గా హ్యాండిల్ చేసుకోగలుగుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మీరు టైం ఇవ్వకపోవడం వల్లనే ఫ్రస్ట్రేషన్ క్రియేట్ అవుతుంది.
ఓకే.
కోపం రావడం చాలా సహజం, రావాలి కూడా. కానీ విపరీతమైన కోపం ఎక్కువ సార్లు వస్తుందంటే అది ఎలా హ్యాండిల్ చేసుకోవాలో మనం నేర్చుకోవాలి.
ఓకే.
సో, ఒకే ఒక టిప్, మీ డేని, మీ ఎనర్జీని మేనేజ్ చేసుకోండి. టైము, మీ ఎమోషన్స్ ఆటోమేటిక్‌గా హ్యాండిల్ చేసుకోగలుగుతారు.
ఓకే మేడం, లాస్ట్ ఫైనల్ నేను ఇందాక మర్చిపోయినాను, అది అడుగుతాను. ఫస్ట్ మెయిన్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చూసిన సిచ్యువేషన్స్ మేడం, ఫర్ ఎగ్జాంపుల్ ఆఫీస్కి వస్తూ ఉంటే కూడా బస్ స్టాప్కి వచ్చిన, బస్ కోసం వెయిట్ చేస్తున్నా, ఆ లోపే ఒక చిన్న బేబీని ఎత్తుకొని ఒక ఆవిడ బస్ కోసం వచ్చింది. ఆమె బస్ ఎక్కింది, బస్సు మూవ్ అవుతుంది. అదే టైంలో వాళ్ళ బాబు, పెద్ద బాబు వచ్చిండు, మమ్మీ నేను నీతో పాటు నేను వస్తా అని. వద్దు అని కాలుతుందనింది, బస్ మూవ్ అయ్యి వెళ్ళిపోయింది. ఆ బాబు బస్ స్టాప్లో నేను నిల్చొని ఏడుస్తున్నా మేడం.
ఓకే.
ఆ బాబుని చూస్తుంటే లిటరల్గా నాకు ఏడుపు వస్తుంది, చుట్టుపక్కల వాళ్ళు ఏం లేదు సైలెంట్గా ఉంటున్నారు. నేను వెళ్ళినా, ఏమైంది నాన్న ఎందుకు ఏడుస్తున్నావు అంటే మమ్మీతో వెళ్తా అని. ఆమె కన్న తల్లి ఉండి అట్లా కాలుతో తన్నడం ఏంటి అసలు అర్థం కాలేదు. సరే మీ డాడీ నెంబర్ చెప్పు కాల్ చేస్తా అంటే వాళ్ళ డాడీది నెట్వర్క్ కవరేజ్ ఏరియా అని వస్తుంది. ఆ బాబుని నేను ఎక్కడ ఉంచాలి, నేను ఆఫీస్కి రావాలి, నాకేం అర్థం కావట్లేదు.
ఓకే.
అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళు అప్పుడు వచ్చారు ముందుకి, అప్పటిదాకా ఎవరు రాలేదు. తర్వాత లేదు ఇల్లు ఇక్కడే అని అంటే మా పెద్దమ్మ ఇంట్లో ఉందంటే సరే అని ఆ బాబు వెళ్ళిండు, ఓకే అక్కడికి క్లోజ్. తర్వాత నెక్స్ట్ బస్ ఎక్కిన తర్వాత మొబైల్ ఓపెన్ చేస్తే వేరే జర్నీలో ఇద్దరు లేడీస్ కొట్టుకుంటున్నారు చాలా దారుణంగా.
హ్మ్. హ్మ్.
దాన్ని వీడియో చూస్తున్నారు చుట్టూ ప్యాసింజర్స్, వాళ్ళని ఆపే ప్రయత్నం ఎవ్వరు చేస్తలేరు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఏం చేయాలి ఆ గొడవ ఆపడానికి, చేసేది ఏమైనా ఉంటుందా?
హ్మ్.
అట్లా అటువంటి సందర్భాలు ఎదురైనప్పుడు.
వన్ ఆఫ్ సిట్యుయేషన్ తీసుకొని దీనికి ఇది పర్ఫెక్ట్ సొల్యూషన్ అని మనం చెప్పడం కరెక్ట్ కాదేమో. ఎందుకంటే ఇక్కడ నాకు కాంటెక్స్ట్ మీరు చెప్పినంత వరకే తెలుసు.
ఓకే. ఓకే.
సో, కేస్ వైస్ తీసుకుందాము.
హ్మ్.
ఫస్ట్ సిట్యుయేషన్‌లో ఆ బాబుని మేబీ ఆవిడ కొంచెం ఓర్పుగా ఉండి, ఆవిడ ఇద్దరు పిల్లల్ని సైమల్టేనియస్‌గా హ్యాండిల్ చేయడం స్ట్రెస్ ఫీల్ అవుతుండొచ్చు. ఎందుకంటే బస్ మీకు తెలిసిందే.
అవును. హ్మ్.
ఒక చేత్తో మీరు బస్ ఎక్కాలి. ఒక చేతిలో చంటి పాప ఉంది.
హ్మ్.
ఇంకొక బాబుని హ్యాండిల్ చేసుకోవడానికి మేబీ ఫ్యామిలీ కొంచెం ఎక్కువ సపోర్ట్ ఆవిడకి ఆఫర్ చేస్తే బాబు ఆ స్ట్రగుల్‌కి లోనవ్వకపోయి ఉండేవాడు. బట్ ఫ్యామిలీ అది ఆఫర్ చేయలేనప్పుడు ఈదర్ ఈవిడ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి లేదా ఫాదర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ పిల్లల రెస్పాన్సిబిలిటీ పేరెంట్స్‌దే అంటారు కదా!
హ్మ్.
తర్వాత కమ్స్ ఫ్యామిలీ.
హ్మ్.
సో, వీళ్ళిద్దరూ అలాంటి రష్‌లో ఉన్నప్పుడు ఈవిడ స్లో డౌన్ అయ్యి ఆ బాబుని మేబీ ఇంటి దగ్గర వదిలేసొచ్చి then she would have gone for bus.
హ్మ్. ఆ! అవును. అవును.
లేదా తనకేం కమిట్మెంట్ ఉందో మనకు తెలీదు.
అవును.
సో, ఆవిడ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి లేదా ఆయన రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఇద్దరూ తీసుకోలేని తరుణంలో పిల్లలు స్ట్రగుల్ అవుతారు.
అవును.
ఆ బాబుకి ఏమైనా అయ్యుండొచ్చు. But instead of judging her ఆ సిట్యుయేషన్‌లో మనం కంప్లీట్ సినారియో మనకు తెలీదు కాబట్టి పేరెంట్స్ ఫస్ట్ రెస్పాన్సిబుల్ అని చెప్తూ ఆవిడని ఇంకొంచెం ఓపిక చేసుకొని మనం ఆవిడకి గైడ్ చేయొచ్చు.
అవును. హ్మ్.
లేదా ఆ ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఇంకొంచెం రెస్పాన్సిబుల్‌గా బిహేవ్ చేయొచ్చు అని మనం సజెస్ట్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
అండ్ సెకండ్ కేస్‌లో మీరు ఇద్దరు ఆడవాళ్ళు కొట్టుకోవడం విషయం వచ్చేటప్పటికి హ్మ్.
హ్మ్. అంటే చుట్టూ ఉన్న జనాలు చూస్తా ఉంటారు కదా మేడం. వాళ్ళెళ్లి ఆపలేని సిట్యుయేషన్స్.
హ్మ్.
ఎవరెళ్లి ఆపలేకపోతున్నారు. అరే!
హ్మ్.
ఎందుకు అటు సైడ్ ఒక 5 మెంబర్స్, ఇటు ఒక 2 మెంబర్స్ వాళ్ళని ఆపితే ఆ గొడవ ఆగిపోద్ది కదా!
హ్మ్.
ఎంతసేపు మొబైల్ తీయాలి, వీడియో తీయాలి, అప్‌లోడ్ చేయాలి, ఈ టైప్ ఆఫ్ మైండ్‌లో ఉంటున్నారు కదా మేడం. ఇప్పుడు ఆ ఇద్దరు లేడీస్ పరువు అనేది పోతుంది కదా!
ఇది పర్సనల్ వాల్యూస్‌కి సంబంధించిన క్వెషన్ శ్రవంతి.
ఓకే.
మీ పర్సనల్ వాల్యూ ఏంటంటే ఎవరైనా ట్రబుల్‌లో ఉంటే అట్‌లీస్ట్ వెళ్ళి ఏం చేయగలమో అది చేయాలి.
ఆ!
అక్కడున్న అట్‌లీస్ట్ ఆ సినారియోలో ఉన్న వాళ్ళ పర్సనల్ వాల్యూస్ ఏంటంటే నాకు పాపులారిటీ ఎలా రావాలి?
హ్మ్. ఆ!
మంచి కంటెంట్ నేను మంచి నాన్‌సెన్స్ కంటెంట్ నేను ఎలా జనాలకివ్వాలి?
అవును మ్యామ్. ఆ! హ్మ్.
అది వాళ్ళ వాల్యూ సిస్టమ్ అయినప్పుడు నేను పర్సనల్‌గా ప్రతి ఇండివిడ్యువల్ దగ్గరికెళ్ళి వాళ్ళ వాల్యూ సిస్టమ్ మార్చలేను.
ఓకే. హ్మ్.
బట్ ఒక పవర్‌ఫుల్ మెసేజ్ ఈ ప్లాట్‌ఫార్మ్ ద్వారా నేను ఇవ్వగలను.
ఓకే. ఇవ్వండి.
మీ చేతిలో ఒక పవర్ ఉంటుంది.
ఓకే.
మీరు సొసైటీలో ఒక రెస్పాన్సిబుల్ ఇండివిడ్యువల్.
హ్మ్.
మీరు ఈ కంట్రీలో ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ అయినప్పుడు ఇలాంటి సిట్యుయేషన్స్ జరుగుతున్నప్పుడు ఎడ్యుకేటెడ్ అయినప్పుడు ఇద్దరు ఆడవాళ్ళు కొట్టుకుంటున్నప్పుడు అది వాళ్ళ స్పేస్ కాదు.
హ్మ్. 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 హ్మ్.
It's a public space.
అవును.
So, వాళ్ళకి రైట్ లేదు అక్కడ వాళ్ళ ఫీలింగ్స్‌ని వెంట్ ఔట్ చేయడానికి.
అవును. అవును. హ్మ్.
బట్ అక్కడ రక్కస్ జరుగుతున్నప్పుడు feel responsible to at least you go and start negotiating.
హ్మ్. హ్మ్. Okay.
మీరు నెగోషియేట్ చేయడం స్టార్ట్ చేయండి అని ఈ ప్లాట్‌ఫార్మ్ ద్వారా ఎవరైతే నాన్‌సెన్స్ కంటెంట్ అప్‌లోడ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో వాళ్ళకి చెప్తున్నా నేను.
హ్మ్.
ఓకే.
ప్లీజ్, మీకు కావాల్సిన అటెన్షన్, మీకు కావాల్సిన ఆదరణ దొరుకుతుంది. ప్రొవైడెడ్ మీరు చూస్ చేసుకోవాల్సిన పాత్ నాన్సెన్స్ కంటెంట్ని ప్రమోట్ చేయడం కాదు. మీరు చూస్ చేసుకోవాల్సిన పాత్ రెస్పాన్సిబిలిటీ. సోషల్గా ఎక్కువ రెస్పాన్సిబుల్గా మీరు ఉంటే ఆటోమేటిక్గా మీకు రికగ్నిషన్ దొరుకుతుంది. మీరు చూస్ చేసుకుంటున్న రాంగ్ దారిని పక్కన పెట్టి ఒక్కసారి ఆలోచించండి. మీరు కనుక ఆ గొడవని అక్కడితో మీరు ఫుల్గా ఆపలేకపోయినా అట్లీస్ట్ సిచ్యువేషన్ని డైసెక్ట్ చేయడానికి ట్రై చేసినా, వాళ్ళిద్దరిని ఆపడానికి ట్రై చేసినా మీరు ఒక రెస్పాన్సిబుల్ ఇండివిజువల్ అవుతారు. ఎందుకంటే అది ఒక సోషల్ స్పేస్. ఇష్టం వచ్చినట్టు రక్కస్ చేస్తూ ఉంటే అది అందరినీ ఎఫెక్ట్ చేస్తుంది. అది మన రెస్పాన్సిబిలిటీ కూడా. సో నిమ్మకు నీరెత్తినట్టు ఉండిపోవడమో లేకపోతే ఆ కంటెంట్ కోసం మీరు పాకులాడుతున్నారు చూడండి, అది చాలా లో లెవెల్ థింకింగ్. కొంచెం మీరు మెచ్యూర్గా ఆలోచించి సోషల్గా ఇట్లాంటి డిస్టర్బెన్సెస్ ఉన్నప్పుడు మీ వంతు రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోండి. ఆల్రెడీ చాలామంది చేస్తున్నారు, బట్ ఎవరెవరైతే కంటెంట్ కోసం ప్రాకులాడుతున్నారో ఎస్పెషలీ వాళ్ళు, మీరు మీ ఆలోచన పందాన్ని మార్చుకుంటే మీరు సొసైటీలో ఒక రెస్పాన్సిబుల్ ఇండివిజువల్గా బయటపడతారు.